Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti vantalo ఈ రోజు హెల్దీ లడ్డూల్ని చేసి చూపిస్తున్నాను. రక్తహీనత లేకుండా చాలా బలంగా ఉండాలంటే మాత్రం ఇలాంటి లడ్డూలు రోజు కూడా తింటూ ఉండాలి. తప్పకుండా ట్రై చేయండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఒక కప్పు బాదం పప్పు వేసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు జీడిపప్పు, హాఫ్ కప్పు వాల్నట్స్ కూడా వేసుకున్నాను. స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టేసుకుని వీటిని వేయించేసుకోవాలి. ఎక్కడే గానీ మాడనివ్వకూడదు. వీటిని కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు ఎండు ద్రాక్ష కూడా వేస్తున్నాను. ముందుగానే ఎండు ద్రాక్ష వేసుకోకూడదు, చివరిగా వేసుకుని ఒక నిమిషం పాటు ఇలా వేయించేసుకుని ఒక ప్లేట్లోకి తీసేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇదే కడాయిలోని ఒక కప్పు గుమ్మడి గింజలు, హాఫ్ కప్పు పుచ్చకాయ గింజలు కూడా వేసాను. మీ దగ్గర సన్ఫ్లవర్ సీడ్స్ ఉంటే అవి కూడా వేసుకోవచ్చు హాఫ్ కప్పు వరకు. నేనైతే పుచ్చకాయ గింజలు మాత్రమే హాఫ్ కప్పు వేసుకున్నాను. వీటిని కూడా స్టవ్ ని లో ఫ్లేమ్ లో పెట్టేసుకుని దోరగా వేయించేసుకోవాలి, చిటపటలాడుతూ. అలాగే మనకు గరిటతో పైకన్నామంటే పెలుసుగా తెలుస్తాయి. వీటిని ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, జీడిపప్పు ఇంకా బాదం పప్పు, వాటిలోనే ఇవి కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇదే కడాయిలోని ఒక కప్పు తెల్ల నువ్వులు కానీ నల్ల నువ్వులు కానీ ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ తెల్ల నువ్వులు వేసేసుకొని కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఒక కప్పు వరకు ఎండు కొబ్బరి కూడా వేసుకున్నాను. ఎండు కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఇలా వేసిన తర్వాత ఒక నిమిషం పాటు వేయించేసుకుని లో ఫ్లేమ్ లోనే వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోని ఒకటిన్నర కప్పు వరకు ఖర్జూరాన్ని వేస్తున్నాను. గింజలు తీసేసుకొని ఖర్జూరాన్ని వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు బెల్లం కూడా వేస్తున్నాను. బెల్లం పౌడర్ అండి ఇది, నేను ఆర్గానిక్ బెల్లం పౌడర్ని వేస్తున్నాను. మీ దగ్గర మామూలు బెల్లం ఉన్నా సరే వేసుకోవచ్చు. తీపి ఇంకొద్దిగా ఎక్కువ తినే వాళ్ళైతే ఒకటిన్నర కప్పు వరకు వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు వరకు వేసుకున్నాను. ఇలాగే కలుపుకుంటూ ఉన్నామంటే ఇలా పేస్ట్ లాగా వచ్చేస్తుంది. ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకుంటూ ఉన్నామంటే బెల్లం కరిగిపోయి ఇక్కడ ఖర్జూరం కూడా పేస్ట్ లాగా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేస్తున్నాను. ఈ లోపు మనకు డ్రై ఫ్రూట్స్ సీడ్స్ కూడా చాలా బాగా చల్లారిపోయి ఉంటాయి. వీటిని ఒక మిక్సీ జార్ లో వేసుకొని కొద్ది కొద్దిగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ జార్ లో వేసుకొని గ్రైండ్ చేస్తున్నాను. మిక్సీ జార్ లో కూడా ఎక్కడే గానీ తడి ఉండకూడదు. ఇలా గ్రైండ్ చేసుకున్న వాటిని ముందుగా మనము ఖర్జూరము బెల్లం వేసి పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాం కదా, అదే కడాయిలోనే వేస్తున్నాను. మళ్ళీ వేరొక బౌల్ తీసుకోవాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్ గా ఇదే కడాయిలోనే గ్రైండ్ చేసుకున్న వాటిని అన్నిటిని ఇందులోనే వేసేసుకుని కలిపేసుకోవచ్చు. ఇలాగే డ్రై ఫ్రూట్స్ సీడ్స్ ని గ్రైండ్ చేసి వేసేసుకున్నాను. ఇప్పుడు నువ్వులు కొబ్బరి ఉన్నాయి కదా, వాటిని కూడా గ్రైండ్ చేయాలి. మరి మెత్తగా కాకుండా లైట్ గా ఇలా పల్స్ మోడ్ లో పెట్టేసుకుని గ్రైండ్ చేస్తే సరిపోతుంది. హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి.
ఇక్కడ మనము ఖర్జూరం బెల్లం వేసి పేస్ట్ లాగా చేసుకున్నాం కదా, చల్లారుతుందండి. ఈ లోపు మనము ఇవన్నీ కూడా గ్రైండ్ చేసి వేసేలోపు మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. పేస్ట్ ఉంటే మనకి ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఉండలుండలుగా ఉంటుంది కదా, ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. మనము పట్టుకునే విధంగా ఉంటే చేత్తోనే బాగా ప్రెస్ చేస్తూ కలిపేసుకుని లడ్డూలుగా చుట్టేస్తే సరిపోతుంది. చూసారు కదా, నేనైతే ఇప్పుడు చేత్తోనే తీసేసుకుని బాగా కలిపేస్తున్నాను. చేత్తో కలిపినప్పుడే మనకు ఈ ఖర్జూరం పేస్ట్ అనేది చాలా బాగా కలుస్తుంది. ఇలా మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత లడ్డూలుగా చుట్టేస్తే సరిపోతుంది. లడ్డూలుగా చుట్టుకోవడం చాలా ఈజీ. బాగా చల్లారిన తర్వాతనే మనము లడ్డూలుగా చుట్టేసుకోవచ్చు. వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టాలని ఏమీ లేదు. చూసారు కదా, ఇలాగే మొత్తం లడ్డూల్ని చుట్టేస్తే సరిపోతుంది. మనకు ఏ సైజులో కావాల్సింటే ఆ సైజులో. నేనైతే మిగతా అన్ని లడ్డూల్ని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. చూసారు కదా, చాలా సింపుల్ గా మనము హెల్దీ లడ్డూల్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి కామెంట్ రూపంలో చెప్పడం అస్సలు మర్చిపోకండి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిదనే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పిల్లలు పెద్దలు ఎవరైనా తినచ్చు. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.